హాయ్ అండి, మునగాకు వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. ఈ మునగాకు షుగర్ ఉన్న వాళ్ళైనా వారానికి ఒక రోజు తింటే చాలా మంచిదండి. ముందు మునగాకు కోసుకొచ్చుకొని ఒక క్లాత్లో చుట్టి పెట్టుకోవాలి. నైటే పెట్టుకుంటే పుల్లలన్నీ ఆకంతా సపరేట్ అవుతుంది, ఒలుచుకోకుండా సింపుల్గా అయిపోద్ది. 5 నిమిషాల్లో అయిపోద్ది. ఇలా చేసుకుంటే చాలా భిన్న త్వరగా పని అయిపోద్ది. తీసుకొని మొత్తం ఆకంతా ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని మొత్తం బాగా కడుక్కోవాలి. కడుక్కొని కళాయి పెట్టుకొని అందులో ఆకు పెట్టి వాటర్ వేసి ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. అది ఉడికించుకునేటప్పుడు ఒక పక్కన మళ్ళీ 2 స్పూన్లు కందిపప్పు కూడా ఉడకబెట్టుకుంటే, కందిపప్పు వేసుకుంటే మునగాకులో చాలా బాగుంటుంది. అక్కడక్కడ పంటి కింద తగులుతుంటుంది కాబట్టి రెండు ఉడుకుతుంటాయి. మనం దానికోసం కారం ప్రిపేర్ చేసుకుందాము. పల్లీలు, కొంచెం కారం, సాల్టు, చిన్న ఉల్లిపాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకునేసరికి మునగాకు ఉడికింది. మునగాకు పక్కన తీసి పెట్టుకొని ఆ పసురంతా ఒత్తుకొని పక్కన పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో పోపు తాలింపు వేసుకొని ఈ మునగాకు అంతా చేతితోటి మొత్తము ప్రెస్గా చేసుకొని వేసుకోవాలి. ఆ వాటర్ అంతా పోయేదాకా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని అందులో కారము, ఈ కందిపప్పు వేసుకుంటే అంతే, మన మునగాకు వేపుడు రెడీ.